వచ్చే ఎన్నికల్లో వాల్మీకులకు ప్రాధాన్యత కల్పించిన రాజకీయ పార్టీకే వాల్మీకుల మద్దతు ఉంటుందని కర్నూలులో వాల్మీకుల సంఘం న్యాయవాదులు తెలిపారు. కర్నూలు జిల్లాలో అత్యధికంగా ఉన్న వాల్మీకులకు అన్ని రాజకీయ పార్టీలు రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తూ కర్నూలు ఎంపీ స్థానంతో పాటు ఎమ్మెల్యే స్థానంను కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో తొమ్మిది నియోజకవర్గాల్లో అత్యధికంగా ఉన్న వాల్మీకులు గెలుపు ఓటములను శాసిస్తారని ప్రధాన రాజకీయ పార్టీలు గుర్తించి వాల్మీకులకు ప్రాధాన్యత కల్పించాలని వారు కోరారు. వాల్మీకులకు టికెట్ ఇచ్చిన పార్టీకే తమ మద్దతు ఉంటుందని వారు తెలిపారు.
మరి నంద్యాల జిల్లా ఉమ్మడి జిల్లాలకు సంబంధించి మా న్యాయవాదుల సంఘం న్యాయవాదులమంతా కలిసి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసినాము. మరి ఈ వాల్మీకి న్యాయవాదులమంతా కూడా మా వాల్మీకి ప్రజలకు మాకు ఉన్న ఓట్లో బలం సంఖ్య ఎక్కువ ఉన్నది. ప్రతి ఈ జిల్లాలో అన్ని మా ఉమ్మడి జిల్లాలో కూడా వాల్మీకుల ఓటర్స్ అధిక మెజారిటీ ఉంది. అయినా కానీ కూడా ఈ అగ్ర కుల కులాల వారు, అదేవిధంగా ఈ రాజకీయ పార్టీల వారు కూడా మా వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వకుండా అగ్రకులాల వారికి ప్రాధాన్యత ఇస్తున్నారు. అయితే ఇప్పుడు మాలో ఐకమత్యము ఎక్కువగా ఉంది. ఐకమత్యంగా ఉండి మా క్యాండిడేట్స్ మేము గెలిపించుకుంటాము. అదేవిధంగా లోకల్గా ఉండే స్థానికంగా ఉండే నా మా వాళ్ళను సెలెక్ట్ చేస్తే ఏ పార్టీ సెలెక్ట్ చేసినా కూడా మేము ఐకమత్యంగా ఉండి మా వాళ్ళని గెలిపించుకుంటాము అని మేము రాజకీయ పార్టీలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. మరి ఇప్పుడు మా సంఖ్యాబలం వల్ల మేము ఏ పార్టీకి మేము సపోర్ట్ చేసినా కానీ ఆ క్యాండిడేట్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాల్మీకుల ఉన్నతికి మేమంతా కృషి చేస్తాము. మా న్యాయవాదులము అంతా కూడా వా మా వాళ్లకు మంచి అవకాశం ఇస్తే మేము గెలిపించుకుంటామని చెప్పి మేము హామీ ఇస్తున్నాము. ఈ పార్టీలు అన్నీ కూడా ఇతర రాజకీయ పార్టీలు కూడా మంచిగా ప్రవర్తించి మాకు ప్రాధాన్యత ఇస్తారని ఆశిస్తున్నాము. అట్లా చేయని పక్షంలో మేము ఆ పార్టీలకు వ్యతిరేకత వ్యతిరేకంగా కూడా మేము ఓటు ఓటు వేసే కెపాసిటీ మాకుంది. కాబట్టి మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే రాజకీయ పార్టీలకు మా మా యొక్క బలాన్ని, సంఖ్యాబలాన్ని, ఓటర్స్ను గుర్తించి మా వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతున్నాను.
ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ప్రధాన రాజకీయ పార్టీలు రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికలలో ఖచ్చితంగా వాల్మీకులకు తగిన ప్రాధాన్యతనిచ్చి ఈ యొక్క ఉమ్మడి కర్నూలు జిల్లాలో దాదాపుగా ఎనిమిది నుంచి తొమ్మిది నియోజకవర్గాల్లో వాల్మీకుల ఓట్లతోని ఈ యొక్క గెలుపోటములు ఉన్నాయి. కాబట్టి తగినటువంటి ప్రాధాన్యత ఇచ్చి అసెంబ్లీ సీట్లను కేటాయించాలని చెప్పేసి కూడా మేము యొక్క ఈ సభా వేదిక ద్వారా ఈ యొక్క ప్రధాన రాజకీయ పార్టీలను డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా కర్నూలు పార్లమెంటు స్థానాన్ని ఈ ఉన్నటువంటి ఉమ్మడి కర్నూలు జిల్లా రెండు పార్లమెంటు స్థానాల్లో కర్నూలు పార్లమెంటు స్థానాన్ని ఖచ్చితంగా ఈ యొక్క వాల్మీకులకే కేటాయించాలని చెప్పేసి కూడా మేము ఈ యొక్క ప్రధాన రాజకీయ పార్టీలను కోరుతున్నాము. అనాదిగా ఈ యొక్క వాల్మీకులు ఈ యొక్క కర్నూలు జిల్లాలో వచ్చేసి ఓటర్లుగానే ఉన్నారు, కానీ ఇంతవరకు రాజకీయ చైతన్యం లేదు. ఇప్పుడు న్యాయవాదులుగా మేము ఖచ్చితంగా ఈ యొక్క వాల్మీకులో రాజ రాజకీయ చైతన్యం తీసుకుని వచ్చి ఎవరైతే వాల్మీకి జాతి తరపున ఈ యొక్క అసెంబ్లీ సీట్లను, పార్లమెంట్ సీట్లను ఆశిస్తున్నారో ఆ యొక్క ఆశావహులకు ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా వాళ్ళకు మద్దతునిచ్చి వాళ్ళ గెలుపు గెలుపుకు ఖచ్చితంగా కృషి చేస్తామని కూడా మేము యొక్క సభ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా రాజకీయ పార్టీలు ఈ యొక్క రాజకీయ ప్రాధాన్యతను వాల్మీకులకు కల్పించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కర్నూలు బార్ అసోసియేషన్ మాజీ జనరల్ సెక్రటరీ గోపాలకృష్ణుడు.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.